నమస్కారం న్యూస్ కు స్వాగతం ఈ రోజు అనగా ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై తేదీ సాయంత్రం పెందొత్తి నియోజకవర్గం సుజాత నగర్ జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనగల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జమ్మూ కాశ్మీర్ లోని ఉగ్రవాదుల దుశ్చర్యను ఖండిస్తూ జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందొత్తి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో నగర్ జంక్షన్ నుండి చిన్న ముసివాడ జంక్షన్ వరకు కవ్వత్తుల ర్యాలీ నిర్వహించి చిన్న ముసలివాడ ప్రధాన కోడలిలో మానవహారం నిర్వహించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గం మండల పార్టీ అధ్యక్షులు వార్డు అధ్యక్షులు వివిధ మహిళా సంఘాల నాయకులు జనసేన పార్టీ అనుబంధ సంఘాల నాయకులు కార్యకర్తలు మరియు వీర మహిళలు పెద్ద సంఖ్యలో కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొని నిరసన తెలియజేయడం జరిగింది పోయిన నష్టం పోయిన ప్రాణాలు తిరిగి రావు కానీ భవిష్యత్తులో ఇలాంటి దారులు జరగకుండా అలాగే ఇలాంటి పునరావృతం ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మటుకు కేంద్ర ప్రభుత్వం చాలా బలమైన చర్యలు తీసుకుంటుందని నేను ఘనంగా విశ్వసిస్తున్నాను ఎందుకంటే ఇది మీరు స్టేట్ కంట్రోల్లోకి కాలం కాశ్మీర్లో ఇలాంటి సంఘటనలు జరగలేదు స్టేట్ కంట్రోల్ ఎలక్షన్ జరగగానే అడుగుతుంటే ఎందుకు ఆ పర్టికులర్ ఏరియాలో ఎవరు లేరంటే అది స్టేట్ కంట్రోల్ కింద వస్తున్నది వాళ్ళు చెప్పారని లోకల్స్ చెప్పారని చెప్పి బాధితులు చెప్తా ఉన్నారు బాధితుల కుటుంబాలు సో ఇవన్నీ ప్రత్యేకంగా వాళ్ళు చెప్పిన మాట చెప్తాను ఇది కొంచెం క్రాస్ చెక్ చేసుకోండి మీరు కూడా కానీ చాలా చాలా బా చాలా బాధ అనిపించింది అది ఎందుకంటే కొన్నిసార్లు ఇంకా ఇది దేశ సమగ్రతకు సంబంధించిన విషయం ఇది దేశ భవిష్యత్తుకు సంబంధించిన విషయం అందుకని ఇంక కూర్చోబెట్టి వెరీ టార్గెటెడ్ హిందూస్ కిల్డ్ కిల్డ్ర కష్మీర్ క్వైట్ పెయిన్ఫుల్ చాలా ఐ థింక్ సమ్మెర్ ఇట్ హ్యాస్ టు వి హ్యావ్ టు పుట్ అన్ ఎన్ టు దిస్ ఇన్ ద మోస్ట్ కన్స్ట్రక్టివ్ వే అలాగే పా పాకిస్తాన్ పైన ఈ ఐదు అంశాల మీద తీసుకున్న చర్యలు ఖచ్చితంగా చాలా అవసరం ఇలాంటి సమయంలో ఎందుకంటే చాలామంది సెక్యులర్ వాదులు కూడా ఇలాంటి సమయంలో చాలా ఎక్కువ పెద్ద మనసుతో మాట్లాడుతూ ఉంటారు బోర్డర్లెస్ కంట్రీస్ ఉండాలి లేదంటే బోర్డర్ ఫ్రీ ఉండాలి అంటే మీరు ఒకటే ఆలోచించకుండా ముందు మీ ఇళ్ళని తాళాలు లేకుండా మీ ముందు మీ నేబర్స్కి కూడా ఉన్న నమ్మకంతో మీరు వదిలేసేయండి ఫస్ట్ మీ ఇళ్ళని ఇలా ప్రతిపాదన చేసేవాడిని ఖచ్చితంగా బోర్డర్స్ ఉండాలి ఖచ్చితంగా బోర్డర్ సెక్యూరిటీ ఉండాలి అంతేగాని కూర్చోబెట్టి సెక్యులరిజం సూడో సెక్యులరిజం ముసుకులు ఇలాంటి పిచ్చి చేయకండి దయచేసి పేలమైన ఆర్గ్యుమెంట్ అలా అయితే ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగినప్పుడు అసలు కాంగ్రెస్ అనేది అసలు పార్టీని తీసేయాలని అడగాలి అలాంటి అందుకని అది ఒక ఇర్రి ఒక ఇర్రెలివెంట్ ఆర్గ్యుమెంట్ ఐ థింక్ వి షుడ్ నాట్ గిప్ పే అని మీరు ఫస్ట్ ఫస్ట్ మీరు కూడా ఇది మార్చుకోండి ఒక వర్గం అంటే ఎవరు మీరు అదే మాట్లాడండి ఫస్ట్ మీరు కరెక్ట్ చేసుకోండి వన్ హిందూస్ ఆర్ టార్గెటెడ్ స్పీక్ ఇట్ లౌట్ లేదు మీరు కరెక్ట్ చేసుకోకపోతే ఎట్లాగా మీరు ఫస్ట్ నేను అనేది ఏంటంటే ఇట్ ఈస్ నాట్ మీరు ఒక ఫ్యాక్ట్ కొంతమంది వాదనైతే బయట పిలిపిస్తున్న పరిస్థితుంది సార్ అది మీరు క్లారిటీగా ముద్దురు కుటుంబాలు కలుస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో కాదునా అది కాదు అనేది వాళ్ళు ఏం చెప్పారనేది ఒక టార్గెట్ ఉంది కదా సార్ మాట్లాడినటువంటి విషయాలు ఏవైతే వెరీ క్లియర్ వాళ్ళని అడిగారని మీరు కల్మా చదవమన్నారంట లేదండి నేను ఉదాహరణకి పొద్దున్న నేను మధుసూదన్ గారి ఇంటికి వెళ్ళాను వాళ్ళ మిస్సెస్ చెప్తా ఉన్నారు ఆవిడ ఇన్ని మోడన్ డ్రెస్ వేసుకున్నాను నేను బొట్టు పెట్టుకోలేదు వాళ్ళ హస్బెండ్ అన్న ఎందుకు బొట్టు పెట్టుకోలేదు లాస్ట్ పది నిమిషాల ముందు ఒక అరగంట ముందు ఫోటో కూడా చూపించారు బొట్టు పెట్టుకున్నారు ఆవిడ అంట నా సార్ ఇప్పుడు నేను బొట్టు పెట్టుకున్నాను నేను ఎక్కడన్నీ నేను కాదని చెప్పని వాళ్ళు అడిగేందు నువ్వు ముస్లిమే కాదా ఇట్స్ ఇట్స్ ఫ్యాక్ట్ కదా దాన్ని దాన్ని మనం తప్పు అనుకోవడానికి మనం ఏం లేదు ఎందుకంటే అది ఒక ఫ్యాక్ట్ జరిగింది దాన్ని అంతేగాని దీన్ని వైట్ వాషింగ్ చేయకండి హిందూ కదా అది అదే వాళ్ళ ఉద్దేశాలు ఏంటో అది గవర్నమెంట్ అట్లా ఎవరు అనుకున్న కానీ కాదు కానీ వాళ్ళెవరు కూడా బేసిక్గా దే హ్యావ్ టార్గెటెడ్ హిందూస్ దట్ ఈస్ వెరీ ఎవిడెంట్ అండ్ దట్స్ వెరీ క్లియర్ ఇది మనం యాక్సెప్ట్ చేద్దాం ఇంకా ఇది ఇంకా మనం అందరం సున్నితంగా మాట్లాడటాలు లేదంటే లోపాయి గారిగా మాట్లాడటాలు లేదంటే చుట్టు తిప్పి మాట్లాడద్దు ఇట్ ఈస్ వెరీ టార్గెటెడ్ కిల్లింగ్ ఆఫ్ హిందూస్ లైక్ ప్రీవియస్ కశ్మీరీ పండిట్స్ ఇది మన ఫ్యాక్ట్ ఐ థింగ్ వీ హావ్ యాక్సెప్టెడ్ అండ్ వీ టేక్ ఆన్ యాక్షన్ అంత మాత్రం ఒక మాట అట్లా అట్లా మళ్ళీ దాన్ని ఆ ఎక్స్ట్రీమ్ కూడా తీసుకెళ్ళదు నేను ఆ ఎక్స్ట్రీమ్ కూడా నేను ఆ ఎక్స్ట్రీం కూడా నేను నేనేం మాట్లాడుతున్నానంటే ఇట్ ఈస్ క్లియర్ కట్ టార్గెటెడ్ హిందూ క్లింగ్ దట్స్ వెరీ క్లియర్ దట్స్ వెరీ ఎవిడెంట్ నెంబర్ వన్ దాన్ని మనం ఎలా అడ్వర్డ్రస్ చేయాలి ఎవరైతే దీన్ని ఇది కశ్మీర్లో ఉన్న ఇంక ఇంకోటి కూడా చెప్పాలి కశ్మీర్లో ఉన్న అని అడుగుతా ఉంటే ఉగ్రవాదులు చంపేస్తే నిజంగా కశ్మీరీ లోకల్స్ వచ్చి చాలా హెల్ప్ చేశారు ఇన్ దాట్ వే మ్ టెలింగ్ కశ్మీరీ లోకల్స్ హ్యాట్ రియలీ హెల్ప్ அண்ட் ஆர் பீப்பு டெட்ஸ் ஆர் ஈவென் பீப்பு அந்த வாழந்தெல்லாம் ஜாக்கிர பரிச்சு கஷ்மீரில் முஸ்லிம் அது இது ஏன் அண்ட் நேற்று செண்டே இது மீது சம்பின வாழ்ந்த டார் ஹிந்துல காதா బొట్టు ఉందా లేదా నువ్వు కల్మా చదవగలవా లేదా ఇట్ ఇస్ వెరీ క్లియర్ కట్ టార్గెటెడ్ కిల్లింగ్ దాన్ని ఇంకా మనం వైట్ వాష్ చేయాల్సిన అవసరం ఏముంది దట్స్ ఏ స్థాయి వ్యక్తులు దేశాలు కావచ్చు పాకిస్తాన్ లాంటి దేశం కావచ్చు ఎవరున్నా కానీ చాలా ఖచ్చితమైన చర్యలు ఉంటాయి అనేది ప్రధానమంత్రి గారు మనందరికీ మధ్యాహ్నం కూడా తెలియజేశారు ఇది ఇలాంటి సమయంలో ఇరెస్పెక్టెవ్ పొలిటికల్ పార్టీస్ మొన్నటికి మొన్న వక్ఫ్ ల్యాండ్ సమయంలో కూడా విభేదించిన వ్యక్తులు కూడా ఈ రోజున ఉగ్రవాదం సమస్య వచ్చేటప్పటికి అందరూ ఏకతాటిపై నిలబడ్డం ఖచ్చితంగా అందరూ అంటున్నది ఒకటే మాట ఇది మీరు హిందువులా కాదా అని చెప్పి టార్గెట్ చేసి మరిచాం పరిసర టార్గెటెడ్ హిందూ కిల్లింగ్ ఇది దర్ ఇస్ నో సెకండ్ థాట్ ఇట్ దీన్ని షుగర్ కోట్ చేయాల్సిన అవసరం ఇది వాస్తవం అంతే ఈ వాస్తవాన్ని అందరం గ్రహించి అలాగే ఎవరన్నా సరే మనకి దేశంలో అంతర్గ అంతరంగ అంతర్గత సమస్యలు ఏమో మొదలవుతాయి అట్లాగేవి జరగవు ఇవన్నీ మీరు వెరీ క్లియర్ ఉగ్రవాదులు అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఇస్లాం పాటి పాటిస్తున్న పాటిస్తున్న ఆయన పా వాళ్ళు అది వాస్తవం కానీ ఉగ్రవాదం వేరు అలాగే ఉగ్రవా మామూలుగా శాంతి శాంతిపూర్వకంగా శా శాంతి భద్రతలను కోరుకునే ముస్లిం సమాజం వేరే అది మాది స్పష్ట ఆ స్పష్టత మా అందరికీ ఉంది ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది అది మా అందరికీ క్లారిటీ ఉంది కానీ ఉగ్రవాదులు ఇష్ట మన కశ్మీర్లో చేసిన మటుకు హిందువుల్ని గతంలో పండ్ కశ్మీరీ పండిట్స్ని మూడు లక్షల మంది కశ్మీరీ పండిట్స్ని ఎలా టార్గెట్ చేసి కొన్ని దశాబ్ద శతాబ్దాలుగా అక్కడే పుట్టి పెరిగి సాటి ముస్లింలతోటి పుట్టి పెరిగి అలాగే ఉంటారు అక్కడ మీరు వెళ్ళి చూస్తే కశ్మీరీ పండిట్కిను కశ్మీరీ ముస్లింకి తేడా ఉండదు అందరూ ఒకటే దీని కాదు ఇద్దరు మతాలు వేరంతే కానీ హిందువులు అని చెప్పి ఆ రోజున మూడు లక్షల మందిని టార్గెట్ చేసి చంపేశారు కొంతమంది ఇంతే దారుణంగా ఆ రోజున ఇంత మీడియా లేదు ఆ రోజున మనం ఎవరు స్పందించలేకపోయాం కానీ ఈ రోజున మనం అందరం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది దీన్ని అందగా మాట్లాడుతున్న మీరు ఇలాంటి సమయంలో చాలామంది ఉగ్రవాదుల గురించి నేను ఎందుకు మూడు రోజులు నేను పార్టీ నాయకులందరికీ కూడా మా ఎమ్మెల్యేస్ అందరికీ కూడా ఎందుకు మీరు హాఫ్ మ్యాచ్ ఎందుకు చేయమన్నానంటే ఇది రిపీటెడ్ గొడవ ఎక్కడో మన ఉత్తరాదిలో జరిగింది కశ్మీర్లో జరిగింది మనకు సంబంధం లేదంటే ఒక బాంబు బ్లాస్ట్ అయినా లేదంటే మీకు ఒక అక్కడ కశ్మీర్లో ఒక తోటా పేలినా సరిహద్దులో గొడవ జరిగిన భారతదేశం మొత్తం ఆ ప్రకంపనలు వినిపిస్తాయి ఈ రోజున అక్కడ చంపితే ఒక ఇరవై ఆరు మొత్తం మంది చంపారు మన సంబంధం లేదు అనుకోవడానికి లేదు ఈ రోజున చంద్రమౌళి గారు వైజాగ్ చంద్రమౌళి గారు చనిపారు ఆయన ఆయన ఆవిడ ఆయన భార్య ముందు చంపేశారు అలాగే ఇప్పుడు చూస్తే మధుసూదన్ గారి మొత్తం భార్య బిడ్డలు ఇద్దరు ఆడబిడ్డ మగ బిడ్డ ముగ్గురు ముందు చంపేశారు సో దీనికి అక్కడ జరిగింది ఇక్కడ మనకు స్పందన లేదు ఇది మనకు సంబంధం లేదు అనుకోండి ఇది మనకు సంబంధం దాని ఉద్దేశంతో నేను మూడు రోజులు ఇది హాఫ్ మ్యాచ్ చేయమని చెప్పారు సగం జెండాని మీరు చేసి ఇది మన సంతాపం తెలియాల్సిన అవసరం ఆ రోజున నేను ఈ ప్రతిపాదన నేను నాయకులు చెప్పినప్పుడు ఆ రోజున మన ఆంధ్ర రాష్ట్రం ఉన్నారన్న వ్యక్తులు కూడా నాకు తెలియదు కానీ ఈరోజు ఒక్కొక్క ప్రత్యక్షంగా నేను వాళ్ళు చెప్తుంది ఏంటంటే నిజంగా కడుపు దొరికిపోయాను చాలా చాలా బాధ ఇస్తుంది అందుకని ఇది అలాగే సోషల్ మీడియాలో కూడా మేడం అనిత గారికి కూడా చెప్తున్నాను మేడం నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే ఎనీ యాంటీ నేషనల్ స్థానికంగా ఉన్న సోషల్ మీడియాల్లో కూడా ఎవరైనా సరే ఇష్టారాజ్యంగా మాట్లాడినా భారతదేశ సార్వభౌమత్వానికి కానీ భారతదేశ సమగ్రతకు కానీ భారతదేశానికి సంబంధించిన అంతర్గత విషయాల మీద పిచ్చి పిచ్చి కామెంట్లు చేసిన సోషల్ మీడియా కామెంట్లు చేసిన చాలా స్టన్ యాక్షన్ తీసుకోవాలని హోంమంత్రి గారిని అనిత గారికి మేము తెలియజేసుకుంటాను పరిధిలో లేదు కాబట్టి ఆవిడ పరిధిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు సోషల్ మీడియాలో ఎనీ యాంటీ ఇండియన్ రెటారిక్ యాంటీ భారత్ రెటారిక్ కనుక ఉండుంటే మీరు వెంటనే చాలా తీవ్రమైన మీరు సెక్షన్లతో కేసులు మీరు నమోదు చేశారు అందుకంటే మీరు ఇలాంటి సమయంలో పిచ్చి పిచ్చి ఆర్గ్యుమెంట్స్ కానీ పిచ్చి వాదనలకు కానీ ఇవన్నీ దారి తీయకుండా ఉండాలంటే ఖచ్చితంగా కొంత సోషల్ మీడియాని ఇలాంటి కట్టు కట్టడి చేయాల్సిన అవసరం ఉంది అది మేడం మా అనిత గారిని సిస్టర్ అనిత గారిని కూడా నేను కోరుకుంటా ఉన్నా ఇది మీడియా వారికి కూడా నేను సోదరులకు మిమ్మల్ని అందరూ కోరుకునేది కూడా ఇది చాలా చాలా పెయిన్ఫుల్ అంటే కొన్నిసార్లు ఇంకా ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం ఉగ్రవాదం అనేది ఇది ఒక పార్ట్ పార్టెంట్ పాఠశాల అందుకనే కూడా ఇంగ్లీష్ మీడియం అంటే ఎందుకు ఇలా ఉన్నాయి ఎందుకు మాట్లాడాలని మాట్లాడడానికి అందరూ భయపడతాం అంటే ఉగ్రవాదులు మనల్ని టార్గెట్ చేస్తారు ఈ మాట మాట్లాడితే ముందు నేను హాఫ్ మ్యాచ్ చేయమనగానే మనకి ఒకరిద్దరు ఎందుకు ఇవన్నీ మనకి మన సంబంధం లేదు కానీ చెప్పాను ఇది వన్స్ నేను ఒక పార్టీ పెట్టినప్పుడు అండ్ రెస్పెక్టింగ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఐ థింక్ ఇట్స్ అవర్ రెస్పాన్సిబుల్ నో మ్యాటర్ వా ఇట్ హ్యాపీ ఎక్కడ జరిగినా కానీ స్పందించాల్సిన అవసరం ఉంది అంతేగాని ఇది మన వాళ్ళు ఉన్నారా లేదా అని కాదనేది ఎందుకంటే మనకి జాతీయ భావం జాతీయ దృష్టి కోణం ఉండాలి ఖచ్చితంగా వాళ్ళు నేను మా మధుసూధన్ గారి మిస్సెస్తో మాట్లాడుతుంటే అన్న వాళ్ళ సార్ వాళ్ళు వాళ్ళు అడుగుతుంది ఒకటి అంటే మాకు అర్థమైంది ఏంటంటే ఆవిడ చెప్తుంది ఆవిడ మాట్లేదు నా మాటలు కదా నేను ఇప్పుడు చెప్తుంది ఏది కూడా నా మాటలు లేదు వాళ్ళు చెప్పిన మాటలే చెప్తాను ఆవిడ ఆవిడేం చెప్పారంటే మమ్మల్ని చంపాను చంపేమంటే మేము మేము మిమ్మల్ని చంపా చంపేదంటే మీరు వెళ్ళి మీ ప్రధానమంత్రి చెప్పుకొని వెళ్ళి ఇది ఇది ఒక స్టాండ్ ఇది కాకుండా ఏంటంటే ఆవిడ ఏంటంటే ఇంటికి మూల స్తంభాన్ని కొడితే ఈ పెయిన్ మీకు ఎప్పుడు ఉంటుంది కదా అది ఎంత క్రూరత్వం చూడండి మమ్మల్ని చంపే బాధ్యతలు కోరుకుంటే కళ్ళ ముందే బిడ్డని మన భర్తను చంపేస్తే భార్య అంటే లేదు మిమ్మల్ని చంపే మిమ్మల్ని అంటే వాళ్ళకి ఏంటంటే ఈ బా జీవితం ఈ బాధ ఉండాలి మీకు ఈ బాధ ఈ ప్రభుత్వం తెలియంది ఇది చాలా ఇది చంపడం వెనక చాలా కోల్డ్ హార్టెడ్ కోల్డ్ హార్టెడ్నెస్ అవును ఫస్ట్ అడ్డుకట్ట పడాలంటే ఫస్ట్ ఇండియా భారతీయులందరూ కూడా కులాలు కానీ ప్రాంతీయత విభేదాలు కానీ భాషా విభేదాలు కానీ ఇవన్నీ దాటి మేజర్ ఇష్యూ వచ్చినప్పుడు మేజర్ ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఇవన్నీ దాటి మాట్లాడాలి మీరు ఎటు తీసుకెళ్తారు వెన్ ఐ స్పీక్ అల్ స్పీక్ అబౌడ్ అండ్ ఈ సందర్భం నేను కాదు కానీ ఇట్ నాట్ అబౌట్ యూనిఫామ్ సివిల్ కోడ్ సిచ్యువేషన్ కప్స్ అల్ స్పీక్ లైక్ ఐ డోంట్ లైక్ టు మిన్స్ వర్డ్స్ రైట్ నో మీన్ ఐ డోంట్ ఐ డోంట్ వాట్ గెట్ అవే బట్ ఐ స్పీక్ బట్ ఐ ఫీల్ దిస్ నాట్ రెలివెంట్ ఫర్ ది అట్ దిస్ జంక్షన్ నేను కోరుకుంటుంది నా అప్పీల్ కూడా ఏంటంటే ఇక్కడ జాతీయ సమగ్రత జాతీయ మన పరిరక్షణ దగ్గరికి వచ్చేటప్పటికి మటుకు ఒక అందరికీ కూడా అన్కాంప్రమైజింగ్ కమిట్మెంట్ అయితే ఉండాలి ఇరెస్పెక్ట్ మీరు ముస్లిం అవ్వండి హిందూ అవ్వండి క్రిస్టియన్ అవ్వండి సిక్ అవ్వండి జైన్ నో మ్యాడర్ హూ ఎవరు మీరు తమిళ్ అవ్వండి తెలుగు అవ్వండి కన్నడకి ఏ భాష ఏ భాష అయినా కావచ్చు కానీ వెన్ ఇట్ కమ్స్ టు ఇండియన్ సావరినిటీ ఇండియన్ ఇంటిగ్రిటీ ఐ థింక్ వీ షుడ్ స్పీక్ ఇన్ వన్ వాయిస్ దట్స్ వాట్ ఐ కమ్ ఇలా ఉండదండి దీనికి వార్ ఈజ్ ఆల్వేస్ ఆన్ గోయింగ్ గుర్తుపెట్టి కొంచెం అప్ అవుతుంది స్కేల్ డౌన్ అవుతుంది కానీ వన్స్ ఒకసారి యుద్ధం మొదలు పెడుతుంది ఎవరి చేతిలో ఉండదు అందుకని యూ షుడ్ నాట్ అప్ ఎట్ ద సేమ్ టైమ్ రైట్ ఆన్సర్ షుడ్ బి క్యూ థ్యాంక్ యూ மைக் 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 ரைட் ரைட் வந்தேங்கமா